సో హాయ్ అండి, అందరికీ నమస్తే అండి చిరంజీవి గారి ఫ్యాన్స్కి. సో మనశంకర్ వరప్రసాద్ మూవీ వచ్చి ఇప్పటికే 20 డేస్ అనేది అవుతుందన్నమాట, కంప్లీట్ చేసుకునింది. సో ఈ యొక్క 20 డేస్ అనేది ఇండియన్ నెట్ కలెక్షన్లో ఆల్ లాంగ్వేజెస్ సంబంధించిన కలెక్షన్, ఇండియన్ నెట్ కలెక్షన్ పూర్తి వివరాలు చెప్తారనమాట. సో అది కాకుండా వరల్డ్ వైడ్ గ్రాస్ ఎంత, నెట్ ఎంత, షేర్ ఎంత, మళ్ళీ వచ్చి ఓవర్సీస్లో ఎంత సంపాదించింది, సో మళ్ళీ వచ్చి నైజాం ఏరియాలో ఏ విధంగా ఈ యొక్క మూవీ అనేది విధ్వంసాన్ని సృష్టించింది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తాను అనమాట. అది కాకుండా సీడెడ్ అండి. సో చిరంజీవి గారు చాలా బిజీగా ఉన్నారండి. ఎందుకంటే సో అదే ఉపాసన గారికి మళ్ళీ వచ్చి రామ్ చరణ్ గారికి ఇదిలో ఉన్నాడు అనమాట రామ్ చరణ్ మన చిరంజీవి గారు. సో చాలా సంతోషంగా ఉన్నాడు అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది, అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది అనమాట. మరి పాప బాబు కరెక్ట్గా తెలియట్లేదు, సో నేనైతే ఇంకా చూడలేదనమాట, మరి ఏంటో తెలియట్లేదు అనమాట. కొంతమంది ట్విన్స్ అంటున్నారు, కొంతమంది వచ్చి పాప అంటున్నారు, బాబా అని అంటున్నారు అనమాట. సో ఏంటో క్లారిటీగా తెలీదు, మనం చూసేదాకా ఏది చెప్పకూడదు అని చెప్పి నేను చెప్పట్లేదు అనమాట. సరే, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట, ఓకేనా. సో చిరంజీవి గారి కెరియర్లో the best movie, ఎక్కువగా కలెక్షన్స్ చేసింది. పదే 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 ఒకటికి 100 సార్లు చెప్పినాము, సోషల్ మీడియాలో అది బాగా వైరల్ అయిందనమాట ఈ యొక్క మాట అనేది. సో మనశంకర్ వరప్రసాద్ చెప్పాలంటే ఆయన కెరియర్లో ఎక్కువ కలెక్షన్స్, అతి తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్ అనేది చేసింది సో మనశంకర్ వరప్రసాద్ ఆయన అనమాట. ఈ మొన్నటిదాకా ఒక 5 రోజుల క్రితం 350 ప్లస్ అని చెప్పి వాళ్ళు రివీల్ చేశారనమాట వరల్డ్ వైడ్ గ్రాస్ అని. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే 390 400 కోట్లకు దగ్గరలో ఉందన్నమాట. మేబీ దాటేసి ఉండొచ్చేమో అని చెప్పి ఆశ్చర్యపడాల్సినంత అవసరం కూడా లేదు. సో దాటేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక నైజాం ఏరియాలో చూసుకున్నట్లయితే అనేది మొన్న ఎండ్ అయిపోయింది కాబట్టి సో ఆల్రెడీ దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వచ్చాయండి. సో ఫుల్ హౌస్ఫుల్ హౌస్ఫుల్ హౌస్ఫుల్, ఎక్కడ చూసినా హౌస్ఫుల్ అనమాట. ఇక్కడ సీడెడ్లో కూడా హౌస్ఫుల్ హౌస్ఫుల్ అనమాట, ఎక్కడ చూసినా కానీ. సో మామూలుగా ఈ యొక్క భయంకరంగా వస్తున్నాయి అనమాట. ఇక ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే సో 220 కోట్లు ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో అది ఎంతవరకు కరెక్టో కాదో తెలియట్లేదు. ఈ యొక్క ఇండియన్ నెట్ కలెక్షన్ 220 కోట్లు అయితే మాక్సిమం నాకు తెలిసి 250 కోట్ల దాకా ఇండియన్ గ్రాస్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఇండియన్ గ్రాస్ కలెక్షన్ 250 కోట్లు అయితే ఇంకా ఇండియన్ నెట్ కలెక్షన్ దాంట్లోంచి తీసేస్తే జిఎస్టీ అనేది పే చేసిన తర్వాత తీస్తే మాక్సిమం నాకు తెలిసి 220 210 కోట్లు అయితే ఉంటుందన్నమాట, అది తెలుస్తుంది, ఓకేనా. సో ఈ రోజు డే 20 కాబట్టి నడుస్తుందండి. డే 20న ఈ యొక్క మూవీ అనేది ఎంత సంపాదించింది ఏంటి అని చెప్పి క్లియర్గా చూసుకున్నట్లయితే సో ఈ యొక్క డే 20 అనేది 59 లక్షల వరకే సంపాదించింది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి 60కి దగ్గరలో ఉంది, ఓకేనా. సో ఈ యొక్క వీడియోని అప్లోడ్ చేయగానే మారిపోయే అవకాశం ఉంది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇక టోటల్గా ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే 203.64 కోట్లు అయితే 64 లక్షలు అయితే ఉంది. అంటే 203 కోట్ల 64 లక్షలు అయితే ఉందన్నమాట. సో ఇది రియల్ కలెక్షన్, ఓకేనా. సో ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 390 కోట్లు అయితే ఉండొచ్చు, 390 ప్లస్ అయితే ఉండొచ్చు అనమాట. అది కాకుండా ఈ యొక్క మూవీ సో ఓవర్సీస్ లో చూసుకున్నట్లయితే 70 కోట్ల పైనే ఉందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తున్నారు అనమాట. ఓకేనా? సో ఇది నేను చెప్పేది ఒక స్టేట్మెంట్ రూపంలో అండి. ఓకేనా? రియల్ కలెక్షన్ అనేది వాళ్ళు రివీల్ చేస్తారు ఖచ్చితంగా. మొన్నటిదాకా మనం ఒక ప్లస్ అనేది అనుకున్నాం, 300 కోట్లు, ఓకేనా, 320 కోట్లు, 330 కోట్లు అని అనుకున్నాం అనమాట. వాళ్ళు సడన్ గా 350 ప్లస్ అని చెప్పి రివీల్ చేశారనమాట. సో అదే విధంగా జరగబోతుంది, మళ్ళీ రివీల్ చేస్తారు, వెయిట్ చేసి చూడాల్సిందే అనమాట. ఇక చూసుకున్నట్లయితే సీడెడ్ కలెక్షన్ లో వచ్చి ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అనుకోవద్దు. సో సీడెడ్ కలెక్షన్ లో వచ్చి ఈ యొక్క మూవీకి 30 కోట్ల పైనే వచ్చేస్తుంది అనమాట. సో ఈ యొక్క 30 కోట్లు షేర్ కలెక్షన్ అనేది, ఓకేనా. సో ఈ యొక్క 30 కోట్ల షేర్ కలెక్షన్ అనేది బాహుబలి, మళ్ళీ వచ్చి పుష్ప, మళ్ళీ వచ్చి కల్కి, ఈ యొక్క మూవీస్ అనేటివి దాటేసింది అనమాట. అది కాకుండా సైరా నరసింహారెడ్డి, సో బాలకృష్ణ గారి మూవీ ఒకటి ఉందన్నమాట. సో ఎక్సెట్రా అనేటివి ఉన్నాయన్నమాట. ఆ మూవీస్ కలెక్షన్స్ అనేటివి దాటేసి నెంబర్ 1 ప్లేస్ లో ఉందన్నమాట ప్రస్తుతానికి సీడీడ్ కలెక్షన్లలో షేర్ పరంగా. సో మన మనశంకర్ వరప్రసాద్ అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే ప్రీమియర్ షోల ద్వారా వచ్చి 9.35 లక్షలు అయితే వచ్చిందనమాట. అంటే 9 కోట్ల 35 లక్షలు అయితే వచ్చిందనమాట. దీనికి ఫస్ట్ డే నుంచి సెకండ్ వీక్ దాకా ఈ యొక్క నార్త్ అమెరికా సైడ్ కానీ మళ్ళీ వచ్చి కెనడాలో కానీ సో మొత్తంగా కలెక్షన్స్ అయితే బాగానే సంపాదించిందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. 5.3 మిలియన్ టికెట్స్ అయితే అమ్ముడుపోయాయి అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే డే 1 చూసుకున్నట్లయితే 32 కోట్ల 25 లక్షలు అయితే ఉందన్నమాట. డే 2 చూసుకున్నట్లయితే 18 కోట్ల 75 లక్షలు అయితే ఉందన్నమాట. సో డే 3 చూసుకున్నట్లయితే 19 కోట్ల 5 లక్షలు అయితే ఉందన్నమాట. డే 4 చూసుకున్నట్లయితే 22 కోట్లు అయితే ఉందన్నమాట. డే 5 చూసుకున్నట్లయితే 19 కోట్ల 5 లక్షలు అయితే ఉందన్నమాట. డే 6 చూసుకున్నట్లయితే 18 కోట్ల 9 లక్షలు అయితే ఉందన్నమాట. డే 7 చూసుకున్నట్లయితే 17 కోట్ల 56 లక్షలు అయితే ఉందన్నమాట. డే 8 చూసుకున్నట్లయితే 8 కోట్లు అయితే ఉందన్నమాట. డే 9 చూసుకున్నట్లయితే 5 కోట్ల 75 లక్షలు అయితే ఉందన్నమాట. సో డే 10 చూసుకున్నట్లయితే 4 కోట్ల 2 లక్షలు అయితే ఉందన్నమాట. డే 10 చూసుకున్నట్లయితే 4 కోట్ల 2 లక్షలు అయితే ఉందన్నమాట. డే 11 చూసుకున్నట్లయితే 3 కోట్ల 3 లక్షలు అయితే ఉందన్నమాట. సో డే అక్కడికి సో ఇండియన్ నెట్ కలెక్షన్ లో వచ్చి 179.15 లక్షలు అయితే ఉందన్నమాట. అంటే 179 కోట్ల 15 లక్షలు అయితే ఉందన్నమాట. ఇక డే 12 చూసుకున్నట్లయితే 2 కోట్ల 65 లక్షలు అయితే ఉందన్నమాట. డే 13th చూసుకున్నట్లయితే 4 కోట్ల 25 లక్షలు అయితే ఉందన్నమాట. డే 14th చూసుకున్నట్లయితే 6 కోట్ల 2 లక్షలు అయితే ఉందన్నమాట. సో డే 15th చూసుకున్నట్లయితే 5 కోట్లు ఉందన్నమాట. సో డే 16th చూసుకున్నట్లయితే 2 కోట్ల 1 లక్ష అయితే ఉందన్నమాట. సో డే 17th చూసుకున్నట్లయితే 1 కోటి 3 లక్షలు అయితే ఉందన్నమాట. డే 18th చూసుకున్నట్లయితే 1 కోటి 3 లక్షలు అయితే ఉందన్నమాట. సో మళ్ళీ అక్కడికి వీక్ అనేది ఎండ్ అయిపోయింది అనమాట. అక్కడికి మొత్తంగా చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ లో వచ్చి 22 కోట్ల 8 లక్షలు అయితే ఉందన్నమాట. డే 19th చూసుకున్నట్లయితే 1 కోటి 1 లక్ష అయితే ఉందన్నమాట. ఓకేనా. సో డే 20 చూసుకున్నట్లయితే 59 లక్షలు అయితే ఉంది ప్రస్తుతానికి, 60 లక్షలకు పరుగులు తీస్తుంది కాబట్టి మొత్తం టోటల్ ఇండియన్ నెట్ కలెక్షన్ లో కలిపి 203 కోట్ల 64 లక్షలు అనమాట. ఓకేనా. సో ఇదండి ఆ యొక్క Manashankar Varaprasad total Indian net collection only ఇది, ఓకేనా? ఇప్పుడు దాకా నేను చెప్పింది వరకే, ఇప్పుడు దాకా నేను చెప్పింది డే 1 నుంచి డే 20 వరకు ఇండియన్ నెట్ కలెక్షన్, ఓకేనా? సో ఇక్కడికి క్లారిటీ అనమాట. అంటే 203 కోట్ల 64 లక్షలు అంటే సో గ్రాస్ చూసుకోంటే దాంట్లో 390 కోట్ల నుంచి 250 కోట్లు తీసేసింది, మిగతాది ఓవర్సీస్ కలెక్షన్ అనమాట. క్లారిటీ వచ్చేసిందా? సో నాది చిన్న మనవండి, ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట, ఓకేనా? సో ఇక చూసుకున్నట్లయితే నేను మొన్న ఇటీవల ఒక మూవీ చూశానండి, దాని పేరు దురంధర్ అనమాట. సో హిందీ బెల్ట్ నుంచి వచ్చిన మూవీ అది. సో తెలుగులో కూడా రివీల్ చేయాలని చూశారు, కానీ రివీల్ చేయలేదన్నమాట. The best movie, నిజంగా the best movie. మనకు Manashankar Varaprasad important, main important కాదనట్లేదు, కానీ the best movie అని చెప్పి మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే సో చూడాల్సిన మూవీ, ఓకేనా? చూడాల్సిన మూవీ అది అసలు వేరే లెవెల్లో. నేను అస్సలు ఆ యొక్క మూవీ అనేది అంత బాగుంటుందా, అంత ఇదిగా ఉంటుందా, ఇలాంటి స్టోరీలు కదా మన తెలుగులో రావాల్సింది, ఇలాంటి స్టోరీలు కదా మన హీరోలు తీసుకోవాల్సింది, ఇలాంటి స్టోరీలు కదా మనల్ని ఆదరించాలి, ఇలాంటి స్టోరీలు కదా హైప్ పెంచాలి. ఉత్తి పుణ్యానికి లేనిపోని స్టోరీలు అనేది మనం హైప్ పెంచుతున్నాం అసలు. నాకు తెలిసి ఇటువంటి మూవీ అనేది చాలా చాలా బాగా నచ్చిందబ్బా. ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. మామూలుగా అయితే నాకు బాలీవుడ్ అంటే పడదనమాట మామూలుగా. సో అలాంటిది నేను ఆ మూవీ చూడగానే నేను రణ్వీర్ కపూర్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి అసలు. నిజంగా అసలు ఒక స్పైగా వెళ్ళి పాకిస్తాన్లోకి అసలు వేరే లెవెల్, నేను అనుకోలేదు అంత బాగా చేస్తాడని యాక్టింగ్ అతను. చెప్పడానికి మాటలు లేవు, ఇంకా అసలు మాట్లాడుకోవటాలు లేవు. కలెక్షన్స్ కూడా హిందీ బెల్ట్లో 1300 కోట్లు, 56 రోజులకి 1300 కోట్లు వచ్చేదానికి. అప్పుడు అర్థం చేసుకోండి ఎంత బాగా కలెక్షన్ అనేది చేసిందని. సో మీకు ఎక్కడ బోర్ అనిపించదు, ఎక్కడ ల్యాగ్ అనిపించదు అనమాట, ఓకేనా? సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట, ఓకేనా? బాయ్. దురంధర్ మూవీకి మీరు ఎంత రేటింగ్ ఇస్తారన్నా అంటే 10కి 10 ఇస్తా, కన్ఫామ్, ఖచ్చితంగా.